చిత్తూరు జిల్లా పలమనేరు నియోజకవర్గంలో జరిగిన ఘోర రోడ్డు ప్రమాదంలో ఎనిమిది మంది మృతి చెందారు. చిత్తూరు బెంగళూరు ప్రధాన రహదారిపై పలమనేరు నియోజకవర్గ పరిధిలోని మొగిలి ఘాట్ రోడ్లో ఈ ప్రమాదం జరిగింది. తిరుపతి నుంచి బెంగళూరు వెళ్తున్న ఆర్టీసీ బస్సు రెండు లారీలను ఢీకొట్టింది. ప్రమాదంలో ఎనిమిది మంది అక్కడికక్కడే ప్రాణాలు కోల్పోయారు. గాయపడిన వారందరినీ చిత్తూరు ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. తీవ్రంగా గాయపడిన కొందరికి మెరుగైన వైద్యం కోసం తమిళనాడులోని వెల్లూరు ఆసుపత్రికి తరలించారు. మొగిలి ఘాట్ రోడ్లో తరచూ ప్రమాదాలు జరుగుతుంటాయి. ప్రమాదాల నివారణకు ఇక్కడి స్పీడ్ బ్రేకర్లు ఏర్పాటు చేశారు. అయినా ప్రమాదంలో ఎనిమిది మంది చనిపోయారు. చిత్తూరు జిల్లాలో జరిగిన ఘోర రోడ్డు ప్రమాదంలో ఎనిమిది మంది మరణించారు. రెండు లారీలు, ఆర్టీసీ బస్సు ఢీకొనడంతో ఈ ప్రమాదం జరిగింది. దీనికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి నారాయణప్ప అడిగి తెలుసుకుందాం. నారాయణప్ప, చెప్పండి, ఈ ప్రమాదం ఎలా జరిగింది? ప్రస్తుతం అక్కడ పరిస్థితి ఎలా ఉంది?
వెంకటేష్, చిత్తూరు జిల్లా బంగారుపాలెం మండలం మొగలి కనుమ రహదారిలో ఘోర రోడ్డు ప్రమాదం చోటు చేసుకుంది. ఈ ప్రమాదంలో సంఘటనా స్థలంలో ఎనిమిది మంది ప్రాణాలు కోల్పోయారు. మరో ముప్పై మంది తీవ్రంగా గాయపడ్డారు. చిత్తూరు వైపు నుంచి బెంగళూరు వైపు వెళ్తున్న ఆర్టీసీ బస్సును బెంగళూరు వైపు నుంచి చిత్తూరు వైపు వస్తున్న ఇనుప రాడ్లతో వస్తున్న లారీ అదుపు తప్పి మరోవైపు వెళ్తున్న బస్సును ఢీకొట్టడంతో ఈ ప్రమాదం చోటు చేసుకుంది. ప్రమాదంలో బస్సులో ప్రయాణిస్తున్న ప్రయాణికులతో పాటు ఆర్టీసీ డ్రైవర్ కూడా ప్రాణాలు కోల్పోయారు. ఆ సంఘటనా స్థలంలోనే ఎనిమిది మంది చనిపోయారు, మరో ముప్పై మంది తీవ్రంగా గాయపడ్డారు. గాయపడ్డ వారిని అందరినీ ప్రాథమికంగా చికిత్స అందించేందుకు పలమనేరు ఏరియా ఆసుపత్రికి తరలించి అక్కడ చికిత్స చేయిస్తున్నారు. వారిలో ఐదుగురు పరిస్థితి విషమంగా ఉండడంతో వారిని చిత్తూరు, అదేవిధంగా సమీపంలో ఉన్న వెల్లూరు పెద్ద ఆసుపత్రికి తరలించేందుకు అధికారులు ఏర్పాటు చేస్తున్నారు. కొద్దిసేపటి క్రితమే ప్రమాద స్థలానికి చిత్తూరు కలెక్టర్ సుమిత్ కుమార్, అదేవిధంగా ఎస్పీ సంఘటనా స్థలానికి చేరుకుని సహాయక చర్యలు చేపట్టారు. ఆ బెంగళూరు వైపు నుంచి ఇనుప రాడ్లతో వస్తున్న లారీ అతి వేగంగా రావడంతో ఆ కనుమ రహదారిలో పూర్తిగా ఆ డౌన్ స్ట్రీమ్ ఉంటుంది. ఆ డౌన్ స్ట్రీమ్ లో అదుపు తప్పడంతో మలుపు వద్ద అదుపు తప్పి మరోవైపు అంటే చిత్తూరు వైపు నుంచి బెంగళూరు వైపు వెళ్తున్న ఎడమ వైపు వెళ్తున్న బస్సు మీదకి రోడ్డు డివైడర్ దాటి దూసుకెళ్ళ దూసుకొచ్చి ఆ బస్సును ఢీకొట్టింది. ఆ బస్సును ఢీకొట్టడంతో పాటు బస్సు వెనకాలే వస్తున్న మరో లారీని కూడా ఢీకొట్టడంతో ఈ ప్రమాదం చోటు చేసుకుంది. ఈ ప్రమాదంలో ఆర్టీసీ డ్రైవరు, అదే విధంగా బస్సులో ప్రయాణిస్తున్న వారు సంఘటనా స్థలంలోనే ఎనిమిది మంది చనిపోయారు. బస్సులో ప్రయాణిస్తున్న వారు తీవ్రంగా గాయపడ్డారు. ఇనుప రాడ్లతో బెంగళూరు వైపు నుంచి చిత్తూరు వైపు వస్తున్న లారీ సంబంధించి ఆ లారీ డ్రైవరు, లారీ క్లీనర్ కూడా తీవ్రంగా గాయపడ్డారు. వారి పరిస్థితి కూడా విషమంగా ఉంది. మరోవైపు బస్సు వెనకాల వస్తున్న మరో లారీని ఢీకొట్టిన సంఘటనలో ఆ లారీ డ్రైవర్ సంబంధించి కూడా గాయాల పాలయ్యారు.
ఈ బస్సులో ప్రయాణిస్తున్న వారందరి పైన ఈ ఇనుప రాడ్లతో వెళ్తూ ఢీకొన్న లారీ ఉండడంతో ఆ ఇనుప రాడ్లన్నీ పడిపోవడం, బస్సు పక్కన పడిపోవడం, ఆ ఇనుప రాడ్ల కింద పడడంతో ఆ మొగలి కనుమ రహదారిలో ప్రమాదం జరిగిన ప్రాంతం అంతా బీతావహంగా మారింది. ఆ ప్రమాదంలో చిన్నపిల్లలు కూడా తీవ్రంగా గాయపడ్డారు ఉన్నారు. చనిపోయిన వారిలో కూడా చిన్నపిల్లలు ఉన్నారు. పలమనేరు ఏరియా ఆసుపత్రికి తరలించి చికిత్స చేస్తున్న వారిలో ఐదుగురు మహిళల పరిస్థితి విషమంగా ఉంది. మరో పన్నెండు సంవత్సరాల బాలుడి పరిస్థితి కూడా విషమంగా ఉండడంతో వారందరినీ చిత్తూరు ఆసుపత్రికి తరలించారు. ప్రమాదంలో చనిపోయిన వారిలో మహిళలు, పురుషులు, చిన్నపిల్లలు కూడా ఉండడం, అదే విధంగా ఆ ఇనుప రాడ్ల కింద బస్సులో ప్రయాణిస్తున్న వ్యక్తులందరూ చిక్కుకుపోవడంతో వారిని బయటికి తీసేందుకు పోలీసులు తీవ్రంగా శ్రమిస్తున్నారు. అటు పలమనేరు నుంచి, ఇటు బంగారుపాలెం నుంచి, అదే విధంగా చిత్తూరు నుంచి కూడా ప్రత్యేక బలగాలు ఆ ప్రాంతానికి వెళ్లి సహాయక చర్యలు ముమ్మరంగా చేపట్టారు. ఇప్పటి వరకు ప్రాథమికంగా ముప్పై మంది గాయపడ్డారు. మరికొంతమంది కూడా గాయపడే తీవ్రంగా గాయపడేందుకు అవకాశం ఉందన్న అభిప్రాయము ఆ పోలీసులు వ్యక్తం చేస్తున్నారు. సంఘటనా స్థలానికి చేరుకున్న కలెక్టరు, ఎస్పీ సహాయక చర్యలను పర్యవేక్షిస్తూ తీవ్రంగా గాయపడిన వారికి మెరుగైన వైద్య సేవలు అందించడానికి స్వల్ప గాయాలతో గాయాల పాలైన వారిని స్థానికంగా ఉన్న ఆసుపత్రులకు తరలించి ప్రత్యేకంగా వైద్య బృందాలను ఏర్పాటు చేసి చికిత్స అందించేందుకు చర్యలు చేపట్టారు. వెంకటేష్,
అంటే మొత్తానికి మరణించిన వారు మొత్తం ఆ ఎనిమిది మంది కూడా ఏ వాహనానికి సంబంధించిన, అంటే ఓన్లీ ఆర్టీసీ బస్సు ప్రయాణికులేనా లేకుంటే వాళ్ళ వివరాలు ఏమైనా తెలిసాయా?
మొత్తం మృతులు అందరూ ఆర్టీసీ బస్సులో ప్రయాణిస్తున్న వారే. మృతుల్లో ఎనిమిది మందిలో ఒక ఆర్టీసీ డ్రైవర్ కూడా ఉన్నారు. ఆర్టీసీ డ్రైవర్ తో పాటు బస్సులో ప్రయాణిస్తున్న వ్యక్తులే కావడంతో వీరందరూ చిత్తూరు వైపు నుంచి పలమనేరు వైపు వెళ్తున్న బస్సు కావడంతో చిత్తూరు, పలమనేరు ప్రాంతానికి సంబంధించిన వ్యక్తులుగా భావిస్తున్నారు. కానీ సంఘటన స్థలంలో ఇంకా గాయపడిన వారిని, అదే విధంగా ఈ ప్రమాదానికి కారణమైన లారీ ఇనుప రాడ్లతో వెళ్తున్న లారీ కావడంతో ఆ ఇనుప రాడ్లన్నీ కింద పడిపోవడంతో దాని కింద క్షతగాత్రులంతా ఉండడంతో వారిని బయటికి తీసే సమయంలో సహాయక చర్యల కార్యక్రమాల్లో బిజీగా ఉండడంతో మృతులు కానీ అదేవిధంగా గాయపడిన వారికి సంబంధించిన వివరాలు ఇంకా పోలీసులు సేకరిస్తున్నారు. వారి పూర్తిగా ఇప్పటి వరకు అయితే ప్రాథమికంగా మృతులు అందరూ ఆర్టీసీ బస్సులు ప్రయాణిస్తున్న వారిగానే గుర్తించారు. వెంకటేష్.
ధన్యవాదాలు నారాయణప్ప.
మొగలి ఘాట్ వద్ద జరిగిన రోడ్డు ప్రమాదంలో ఎనిమిది మంది మృతి చెందడంపై సీఎం చంద్రబాబు దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. ప్రమాదంపై ఆరా తీసిన సీఎం సహాయక చర్యలు, బాధితులకు అందుతున్న వైద్య సాయంపై అధికారులను అడిగి తెలుసుకున్నారు. క్షతగాత్రులకు మెరుగైన వైద్యం అందించాలని ఆదేశించారు. మృతుల కుటుంబాలకు సంతాపం తెలిపారు. బాధిత కుటుంబాలను ప్రభుత్వం ఆదుకుంటుందని తెలిపారు. ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా రవాణా శాఖ పటిష్టమైన భద్రతా చర్యలు చేపట్టాలని మంత్రి లోకేష్ సూచించారు. చిత్తూరు జిల్లాలో జరిగిన ఘోర రోడ్డు ప్రమాదంపై రవాణా శాఖ మంత్రి రాంప్రసాద్ రెడ్డి తీవ్ర దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. మృతుల కుటుంబాలకు ప్రభుత్వ పరంగా అండగా ఉంటామని మంత్రి భరోసా ఇచ్చారు.